ఇంకా రాలేదేంటి? ఫోన్ చేసి చాలాసేపు అయిందే, వచ్చేస్తా అన్నాడు. హలో మచ్చా.
రే మచ్చా వస్తున్నారా? రే ఏంట్రా, ఎలా ఉన్నావురా?
రే మచ్చా, ఎలా ఉన్నావురా?
బాగున్నావా?
చాలా రోజుల తర్వాత.
చాలా ఎగ్జైటెడ్గా ఉందిరా మీ ఆంధ్రాకి రావడం. ఎలా ఉన్నావురా?
సూపర్ సూపర్, నేను బాగున్నాను రా. ఇదిగో మా జగనన్న స్పెట్స్ పెట్టుకో, ముందు ముందు నీకే అర్థమవుతుందిలే.
జగన్ అన్న స్పెట్సా? రే ఏంట్రా ఏంట్రా రే ఏంట్రా ఈ రోడ్లు? రే మెల్లగా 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 మెల్లగా, రే పడిపోయేలా ఉన్నాను మెల్లగా. రే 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 పదరా, చూసుకుంటా రే రే ఏంట్రా ఏంట్రా రే రే
రే మా జగనన్న స్పెట్స్ ఇచ్చాంగా, పెట్టుకోలేదా?
రే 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 ప్లీజ్ రా. చేతిలోనే ఉన్నారా?
ముందే పెట్టుకోరా బాబు, లేకపోతే ఇబ్బంది పడిపోతావు. పెట్టుకో పెట్టుకో.
ఇది పెట్టుకుంటే ఇబ్బంది పడినా, ఇది పెట్టుకుంటే ఏమవుతుందిరా?
చూసావు ఇప్పుడు ఎలా ఉందో, కనిపిస్తుందా డెవలప్మెంట్? అందుకేరా ముందే చెప్పాను జగనన్న స్పెట్స్ పెట్టుకోమని. ఆ స్పెట్స్ పెట్టుకుని చూస్తేనే అబద్ధపు డెవలప్మెంట్ అంతా కనిపిస్తుంది, రియాలిటీ కనిపించదు. ఇది డెవలప్మెంట్,
మరి స్పెట్స్ తీసి చూస్తే
ఇది రియాలిటీ.
ఇదేంట్రా మాయాబజార్లో ఉంది. రే భయం వేస్తుందిరా.
భయం ఎందుకురా, నువ్వు ఆంధ్రాలో ఉన్న రోజులు జగనన్న స్పెట్స్ పెట్టుకో, హ్యాపీగా ఉంటావు. అదే హ్యాపీగా అంతా కనిపిస్తుంది. జగనన్న మనకి భ్రమ కల్పిస్తున్నట్టుగా.
ఆహా సరేరా.
చూసావా మా ఆంధ్రాలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారో? ఇప్పుడు ఆ స్పెట్స్ తీసి చూడు,
తీస్తే ఎంత ఘోరంగా కనిపిస్తుందో.
ఇది రా జగనన్న చేసిన అభివృద్ధి.
రే రే ఆపరా, అక్కడ మందులు తాగేస్తున్నాడు, ఆపరా ఆపరా, చచ్చిపోయినట్టున్నాడు. పద పద తొందర పద, ఏ పద పద, అంబులెన్స్ ఫోన్ చేయి ఒకసారి.
రే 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 అంబులెన్స్ ఫోన్ చేయరా, రే త్వరగా రా అంబులెన్స్, రే రే త్వరగా త్వరగా అంబులెన్స్ ఫోన్ చేయరా.
నేను ఫోన్ చేస్తాను, నువ్వు కూడా ఫోన్ చేయరా.
ఏంటి కనెక్ట్ అవ్వట్లేదా?
రే రే ఏమైందిరా ఇంకా?
అరే రింగ్ నా లిఫ్ట్ చేయట్లేదురా. హలో హలో, అరే కట్ చేశాడు రా. అరే ఏంట్రా ఇది? హలో కట్ చేశాడు రా. హలో ఒకసారి రండి, హలో ఎమర్జెన్సీ కేసు అండి, హలో ఒకసారి రండి. ఛా కర్మరా.
సరే సరే మనమే పట్టుకుని వెళ్దాం, పద పద తీసుకెళ్ళి పద, లేపు లేపు.
ఎమర్జెన్సీ అండి, పేషెంట్ అండి, మందు తాగేశారండి. ఎమర్జెన్సీ అండి, పురుగుల మందు తాగేశారండి. ఎవరు లేరేంటి? డాక్టర్ గారు, డాక్టర్ ఎవరు లేరేంటి?
సార్ సార్ ఎవరైనా ఉన్నారా? Sir sir emergency sir, sir please sir, ఎవరైనా ఉన్నారా?
Hello madam, nurse, డాక్టర్ ఎవరు లేరా?
ఉంటే రండి సార్ ప్లీజ్ సార్.
ఎవరైనా ఉన్నారా? హలో. ఓడి అమ్మ, టార్చ్ లైట్ వేసి ఆపరేషన్ చేస్తున్నారా?
రే చూసావా అదేంట్రా అది, టార్చ్ చేసుకుని ఆపరేషన్ చేస్తున్నాడు.
ఇదేరా మా రాష్ట్రం రియాలిటీ. మన దగ్గర ఉన్న ఒకే ఒక అస్త్రం జగనన్న స్పెట్స్. ఒక్కసారి పెట్టి చూడు, రాష్ట్రం ఎంత డెవలప్మెంట్ అవుతుందో కల్లారా చూడొచ్చు. రాష్ట్రం ఎంత అడుక్కు తింటున్నా ఈ స్పెట్స్ పెట్టుకుని చూడరా, రాష్ట్రం ఎంత అబద్ధ డెవలప్మెంట్ అవుతుందో నీకే తెలుస్తుంది.
ఈ పిచ్చి జగను పాలన మెరుగైన వైద్యం గోలుమాలు అన్నా, అరే గోలుమాలు అన్నా.
ఆ బస్ స్టాండ్లో యూత్ని చూడరా, అందరూ జాబ్స్ చేసుకుంటే ఎంత బిజీగా ఉన్నారు. అదిరా ఆంధ్ర డెవలప్మెంట్. ఒక్కసారి ఆ స్పెట్స్ తీసి చూడు, జగనన్న యువతకు చేసిన రియాలిటీ కనిపిస్తుంది. జాబ్స్ కోసం పక్క రాష్ట్రాలకు పోయే రియాలిటీ రా ఆంధ్రాలో.
రే మచ్చా, భలే ఉందిరా మీ ఇల్లు, డూప్లెక్సా? చాలా బాగా కట్టావురా.
Thanks రా. చెల్లి, వాటర్ తీసుకురావే.
ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి బాగానే కట్టాడు మనవాడు. ఒకసారి తీసి చూద్దాం. ఇదా రియాలిటీ.
ఈ పిచ్చి JAGAN పాలన.
మావాడికి ఇయ్యమ్మా. అరే తీసుకోరా, తాగరా.
వద్దులేరా బాబు, నువ్వు మీ JAGAN క్రియేట్ చేసిన మాయా రాష్ట్రంలో బతుకుతున్నావు. నువ్వు వద్దు, మీ రాష్ట్రం వద్దు, నేను పోతా మా ఇంటికి.
ఈ పిచ్చి JAGAN పాలన.
మనం బ్రతుకుతున్నది ఒక అబద్ధపు రాష్ట్రంలో, లేనిది ఉన్నట్టుగా చూపించే ఒక అబద్ధపు రాష్ట్రంలో. యువతకు ఉద్యోగాలు లేవు, కానీ రాష్ట్రం బాగుంది అనే అబద్ధపు మాటల్లో బతుకుతున్నాం. పోలవరం పూర్తవక రైతులకు ఉపాధి లేదు, కానీ రాష్ట్రం బాగుంది అనే అబద్ధపు మాటల్లో బతుకుతున్నాం. రాజధాని లేక పెట్టుబడులు లేవు, కానీ రాష్ట్రం బాగుంది అనే అబద్ధపు మాటల్లో బతుకుతున్నాం. రాష్ట్రాన్ని నచ్చినట్టు తాకట్టు పెట్టేస్తున్నా రాష్ట్రం బాగుంది అనే అబద్ధపు మాటల్లో బతుకుతున్నాం. ఇంకా కొందరు ఈ మాయలోనే బతుకుతున్నారు, మరికొందరు మూర్ఖత్వపు అభిమానాన్ని చాటుతున్నారు. దయచేసి రేపటి తరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. అప్పు చేసి ఇస్తున్న సంక్షేమాన్ని అభివృద్ధి అనుకోకండి. రాష్ట్రాన్ని ఒక అబద్ధపు JAGAN అబద్ధపు మాటలతో బాగుంది అని మనల్ని మభ్యపెడుతున్నాడు. ఆలోచించి ఓటు వేయండి.